Hello friends, welcome to Tech Pe. చాలాసార్లు నాకు ఒకటి అనిపిస్తుంటుంది ఏంటంటే, మనం ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరన్నా మన చేయి పట్టుకొని ఏదన్నా, లేకపోతే మనం ఎదురుగా నడుస్తూ మనకి ఆ అడ్రస్ తీసుకువెళ్ళి దగ్గరుండి చూపిస్తే ఎంత బాగుంటుంది కదా. సో అటువంటి ఒక ఆప్షనే గూగుల్ మ్యాప్స్లో అయితే రావటం జరిగిందనమాట. మన స్నేహితుడు, మన శ్రేయోభిలాషో ఎవరో మన ముందుండి అడే మీ ఇల్లు అక్కడే, ఆ స్థలం అక్కడే, ఆ ప్లేస్ అని చెప్పి చూపించినట్టు ఒక యారో అయితే మన ముందు అలా ఫాలో అవుతుంటుంది. గూగుల్ మ్యాప్స్లో బ్రహ్మాండమైంది, చాలా బాగా నచ్చింది నాకు. సో దీన్ని మనం ఎలా వాడాలో ఈ వీడియో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్తుంది. చాలామంది చూస్తున్నారు, కొంతమంది లైక్ చేస్తున్నారు, కాబట్టి కొంతమంది మిత్రులు లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఇప్పుడు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి చేరువవుతుంది. సో ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే కనుక, మనం ఎక్కడికన్నా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు గూగుల్ మ్యాప్స్ మనం ఓపెన్ చేసి చూస్తూ ఉంటాం. అయితే చూస్తున్నప్పుడు ఏంటి, చిన్న యారో ఇట్లా చిట్టి యారో ఒకటి అలా ఆ రోడ్డుని అట్లా గైడ్ చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు మనం ఏదన్నా వాకబుల్ అంటే వాకబుల్ డిస్టెన్స్ ఈ సందులో పక్క సందులో ఇటు దగ్గరలో ఒక రెండు మూడు కిలోమీటర్ల రేడియేషన్లో నడుచుకుంటూ మనం వెళ్ళాలనుకోండి, ఎవరన్నా మనకి దగ్గరుండి తీసుకువెళ్ళి ఆ అడ్రస్ చూపిస్తే బాగుంటుంది అనుకుంటాం కదా. సో అలాగే గూగుల్ మ్యాప్లో ఒక ఒక కొత్త ఆప్షన్ అయితే రావటం జరిగిందనమాట. దీనికోసం మనం చేయాల్సిందల్లా ఏం లేదు, గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో మనం గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేసుకునే ముందు మనం ఏం చేయాలంటే ఫస్ట్గా జీపీఎస్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో మనం ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నామో ఆ అడ్రస్ పేరు రాయాలి. రాసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి చాలా ఆప్షన్సే కనిపిస్తాయి. ఇందులో ఏంటంటే మనం చూడండి స్టార్ట్, ఇక్కడ ఒక యారోలా వచ్చి స్టార్ట్ అని కనిపిస్తుంది చూడండి, దాన్ని ఓకే చేసుకోవాలి.
కుడివైపు వెళ్ళండి.
ఓకే చేసుకుంటే కనుక ఇక్కడ చూడండి కింద ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ స్టార్ ఇట్లా అన్నీ ఇక్కడ దీన్ని మనం టచ్ చేసి ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకుంటే కనుక చూడండి ఇట్లా కెమెరా ఇట్లా నిదానంగా లేపాలి. నిదానంగా లేపి ఇటు దీన్ని ఇటు అటు చుట్టుపక్కల ప్రాంగణాన్ని మనం అట్లా చూపించాలి. చూడండి ఇట్లా తీసి ఇట్లా మనం చూపించాలి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఇట్లా తీసి ఇట్లా చూపించాలన్నమాట. సో ఇట్లా తీసి ఇట్లా ఇది ఇట్లా తీసి ఇట్లా చూపిస్తే మనకి ఇక్కడ అంతా మనకు కనిపిస్తుంది అనమాట. సో ఓపెన్ చేసిన తర్వాత ఇటు అటు మనకి ఫోన్ మూవ్ చేస్తే కనుక మనం చూడండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అలా ఒక యారో అయితే మనకి రావటం జరుగుతుంది అనమాట. సో అది మన డెస్టినేషన్ని మనకి దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు చూడండి, అట్లాగా తీసుకెళ్ళి చూపిస్తుంది అనమాట. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, నేను మీకు ఎట్లా చేయాలో చెప్తాను. సో ఇదైతే ప్రాసెస్ చాలా సింపుల్. మీరు ఒకసారి గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.